ఏలేరు వరద కారణంగా ముంపుకు గురైన రాజుపాలెం బాధితులకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ అండగా నిలిచింది.
తొలుత కాకినాడలో గల ఫౌండేషన్ కార్యాలయం వద్ద వరద బాధితులకు ఆహారం తయారు చేసి ప్యాకింగ్ చేసి ట్రాక్టర్పై రాజుపాలెం పంపించారు. అక్కడ స్థానికులతో కలిసి Sana Satish Babu foundation chairman Talatam Harish, foundation సభ్యులు జనపరెడ్డి సుబ్బారావు, మంగా వెంకట శివరామకృష్ణ, లక్ష్మీ నాగేంద్ర, డేవిడ్లు ముంపు ప్రాంతాల్లో మోకాల్లోతు నీటిలోకి వెళ్లి మూడు వేల మంది వరద బాధితులకు food packets, water bottles, candles ను పంపిణీ చేశారు. వరద బాధితుల సహాయక చర్యలు టీడీపీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిశీలకులు సానా సతీష్ బాబు, జ్యోతుల నవీన్ దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆహార పొట్లాలు అవి ఇచ్చి భోజనాలు అవి సమకూర్చడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ముంపు ప్రాంతాలని అందరినీ పర్యటిస్తారు.
నమస్కారం అండి. రాజపాలెం బాగా లోతట్టు ప్రాంతం బాగా మునిగిపోయిందండి. ఇక్కడ మనకు వెంటనే సానా సతీష్ బాబు ఫౌండేషన్ పొద్దున్నే మనం మార్నింగ్ మూడు గంటల నుంచి పులిహోర, వాటర్ బాటిల్, మన క్యాండిల్స్ అన్ని పంచిపెట్టడం జరిగిందండి. బాగా లోతట్టు ప్రాంతాల్లో బాగా మునిగిపోయి ఉందండి. దగ్గర దగ్గర మన షోల్డర్ హైట్ వరకు ఉంది. మన మనకి జగన్ మన రాజపాలెం వాస్తులందరూ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిపి చెప్పారు. నేను చెప్తే వెంటనే మన దగ్గర దగ్గర మూడు వేల మందికి పైగా మనం పులిహోర అని, తర్వాత వాటర్ బాటిల్స్ పంచిపెట్టడం, క్యాండిల్స్ అన్ని చేసాం. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా చేసామండి. మన రాత్రి నుంచి ఇది మన సొంతంగా తయారు చేసి పులిహోర అంత కాకినాడ నుంచి మొదలయ్యి మన వాళ్ళు ఇక్కడ ట్రాక్టర్తో వచ్చి మొత్తం అంతా చేసాం. ఈ లోతట్టు ప్రాంతాల్లో మొత్తం అంతా మునిగిపోయిన ఏరియాలో ఎక్కడ వదలకుండా అందరికీ చేశారు. గవర్నమెంట్ కూడా చాలా బాగా చేస్తున్నారు. వాటర్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, బిర్యానీ కానీ అందరూ అన్ని విధాలా సహకరిస్తున్నారు. గవర్నమెంట్ పరంగా కూడా చాలా బాగా చేస్తున్నారని ప్రజలందరూ అక్కడ అంటున్నారు.
రోజు ఈరోజు రాజుపాలెంలో మునిగిపోయిన ఇళ్ళకి పులిహోర అలాగే వాటర్ బాటిల్ పంచడం జరిగింది. మరి అదేవిధంగా రెండు జిల్లాల తెలుగుదేశం సమన్వయకర్త అయిన సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ పేరు మీద, అలాగే Andhra cricket association general secretary గారి పేరు మీద ఇవాళ రాజుపాలెంలో మరి వారందరూ కూడా నీళ్లలో మునిగి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఇంటింటికి పోయి సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ అయిన తాలాటం హరీష్ గారు వారి చేతుల మీదుగా లోనకి దిగి వాటర్లో మరి పులిహోర ప్యాకెట్లు అలాగే వాటర్ ఇచ్చి వాళ్ళు సముదాయించడం జరిగింది. అదేవిధంగా మరి రేపు ముందు ముందు కూడా ఎలాంటిది ఏమొచ్చినా సరే సానా సతీష్ బాబు గారి ఫౌండేషన్ ద్వారా అలాగే ఆయన చైర్మన్ అయిన తలాటం హరీష్ గారి ద్వారా వారికి ఇంకా సహాయం చేస్తానికి ముందుకు వస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించింది మీ అందరికీ ధన్యవాదాలు.